Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో చాలా ముఖ్యమైన వచనాల గురించి మాట్లాడుకుందాం. ముప్పై రెండు మరియు ముప్పై మూడు వచనాలు మన మాటల ఆలోచనల యొక్క పరిణామాల గురించి మనకు ఒక హెచ్చరిక ఇస్తున్నాయి. మన అహంకారంతో లేదా చెడు ఆలోచనలతో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, అలాగే కోపం ఎలాంటి కలహాలకు దారితీస్తుందో ఈ వచనాలు మనకు బోధిస్తున్నాయి. ఈ వచనాలలోని లోతైన అర్థాన్ని వాటి మన జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమీ రుణం తీర్చుకోగలం దేవా. ఈ దినం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆగూరు చెప్పిన మాటల్లోని చివరి భాగాలు ఇవి. ఈ వాక్యాలు బుద్ధిహీనమైన ప్రవర్తన యొక్క పర్యవసనాలను మరియు కోపం ఎలా అల్లకల్లోలానికి దారితీస్తుందో వివరిస్తున్నాయి. ఈ వాక్యాల అంతరార్థాన్ని మరియు వాటిలోని నీతిని విశ్లేషిద్దాం. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో మనం ముందు చెప్పుకున్నట్టుగా ఆగూరు తన జ్ఞానాన్ని మరియు పరిశీలనలను వివరిస్తూ జీవితంలో జ్ఞానం, వివేకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాడు. మునుపటి వాక్యాలలో ఆగూరు జ్ఞానం కలిగి చిన్న జీవుల గురించి, గంభీరంగా నడిచే జీవుల గురించి చెప్పినట్లే ఈ చివరి భాగంలో బుద్ధిహీనత యొక్క పర్యవసనాలను మరియు కోపాన్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరాన్ని వివరిస్తున్నాడు. ముందుగా మరి సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై రెండో వచనాన్ని చదువుకుందాం. నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండినెడల, కీడు యోచించి ఉండినెడల నీ చేతితో నోరు మూసుకొనుము. ఈ సామెతలు రెండు ప్రధానమైన విషయాలను బోధిస్తున్నాయి. ఒకవేళ ఎవరైనా అహంకారంతో లేదా అవివేకంతో ప్రవర్తించి వారి గొప్పతనాన్ని చాటుకోవాలని చూస్తే, ఒకవేళ ఎవరికైనా హాని చేయాలని, చెడు తలపెట్టాలని ఆలోచించి ఉంటే, ఇలాంటి తప్పుడు ఆలోచనలు, అహంకారపూరిత ప్రవర్తన బయటపడకుండా వారి నోటిని వారి చేతితో మూసివేసుకోవాలి. అంటే వారి బుద్ధిహీనత వల్ల కలిగే మాటలు, చెడు ఆలోచనలు ఇతరులకు చెప్పకుండా మౌనంగా ఉండాలి అని దీని అర్థం.
సంక్లిప్తంగా చెప్పాలంటే మనం గర్వంతోనూ, అజ్ఞానంతోనూ, లేదా ఇతరులకు హాని తలపెట్టాలనే దురుద్దేశంతోనూ ఏదైనా ఆలోచించినా మాట్లాడబోయినా ఆగిపోవాలి. అటువంటి మాటలు, ఆలోచనలు బయటికి రాకుండా మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఇది మన గౌరవాన్ని కాపాడుకోవడానికి మరియు ఇతరులకు హాని కలగకుండా ఉండటానికి సహాయపడుతుంది. అహంకారంతో, చెడు ఆలోచనలతో నోటిని అదుపు చేసుకోకపోవడం వల్ల నష్టపోయిన వారి గురించి బైబిల్లో చాలా ఉదాహరణలు ఉన్నాయి. వారిలో రాజైన సౌలు ఒకడు. ఇశ్రాయేలు మొదటి రాజైన సౌలు తన జీవితంలో అనేక తప్పులు చేశాడు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించాడు. ప్రవక్త అయిన సమూయేలు సలహాలను పెడచెవిన పెట్టాడు. సౌలు దేవుని మాట కంటే తన మాటకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అమాలేకులను పూర్తిగా నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు సౌలు దేవుని మాటకు బదులుగా తన ఆలోచనతో మంచి వాటిని, అనగా గొర్రెలు, ఎద్దులు నాశనం చేయకుండా దాచిపెట్టాడు. తన అహంకారం వల్ల ఆ తప్పును అంగీకరించలేక సమూయేలుతో అబద్ధాలు చెప్పాడు. సౌలు అవిధేయత వల్ల దేవుని ఆశీర్వాదం కోల్పోయాడు. తన రాజరికం తొలగించబడింది. చివరికి తన శత్రువుల చేతిలో ఓడిపోయి ఘోరంగా మరణించాడు. ఇక ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. పాలు తరచగా వెన్నపుట్టును, ముక్కు పిండగా రక్తం వచ్చును, కోపం రేపగా కలహం పుట్టును. ఈ వాక్యంలో మూడు పోలికలున్నాయి. అవి మొదటిగా పాలు తరచగా వెన్న పుట్టును. పాలను తరచగా చిలికినప్పుడు సహజంగానే వెన్న ఏర్పడుతుంది. ఇది ఒక సాధారణ ప్రక్రియ. అలాగే ముక్కు పిండగా రక్తం వచ్చునట్టే ఒక ముక్కును గట్టిగా పదే పదే పిండితే సహజంగానే రక్తం వస్తుంది. ఇది ఒక నొప్పిని కలిగించే అనివార్యమైన ఫలితం. ఇక మూడోదిగా కోపం రేపగా కలహం పుట్టును. పైన చెప్పిన వాటిలాగే పదే పదే కోపాన్ని రెచ్చగొడితే దాని అనివార్యమైన ఫలితంగా కలహాలు, గొడవలు, హత్యలు పుట్టుకొస్తాయి. ఈ వచనం చెప్పే నీతి ఏమిటంటే, కొన్ని చర్యలకు కొన్ని ఫలితాలు సహజంగా తప్పనిసరిగా వస్తాయి. పాలు చిలికితే వెన్న, ముక్కు పిండితే రక్తం ఎలా వస్తాయో అలాగే ఒక వ్యక్తి లేని కోపాన్ని పదే పదే రేపితే అది చివరికి పెద్ద కలహాలు లేదా గొడవలకు దారితీస్తుంది. కాబట్టి అనవసరమైన గొడవలు జరగకుండా ఉండాలంటే కోపాన్ని రెచ్చగొట్టే పనులు మానుకోవాలి అని ఈ వాక్యం సూచిస్తుంది. కోపం కలహాలకు దారితీస్తుందనే విషయానికి బైబిల్ గ్రంథంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. దావీరాజు కుమారులైన అబ్షాలోము, అమ్నోనుల సంఘటన కూడా దీనికి మంచి ఉదాహరణ. అమ్నోను తన సోదరైన తామారును అవమానించినందుకు అబ్షాలోముకు తీవ్రమైన కోపం వచ్చింది. దాదాపు రెండేళ్ల పాటు ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని ఒక అవకాశం చూసి అమ్నోనును చంపించాడు. ఇక్కడ కోపం ఎంతకాలం ఉన్నా అది చివరికి రక్తపాతానికి దారితీస్తుందని తెలుస్తుంది. సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయం చదవండి. అలాగే దేవుడు హేబెల్ అర్పణను అంగీకరించి కయీను అర్పణ అంగీకరించినప్పుడు కయీనుకు కోపం కలిగింది. ఆ కోపం అతన్ని హేబెల్ను చంపడానికి ప్రేరేపించింది. ఈ సంఘటన కోపం అదుపు తప్పితే ఎలాంటి భయంకరమైన పరిణామాలకు దారితీస్తుంది చూపించడానికి ఒక స్పష్టమైన ఉదాహరణ. ఆదికాండం నాలుగో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు చదవండి. కాబట్టి సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలోని ఈ చివరి వచనాలు రెండు కీలకమైన ఉపదేశాలను ఇస్తున్నాయి. మొదటి వచనం, ఒక వ్యక్తి తాను చేసిన తప్పుల గురించి లేదా తాను చేసిన చెడు ప్రణాళికల గురించి అతిశయపడకూడదు. బదులుగా తాను చేసిన తప్పును గుర్తించి వినయంతో మౌనంగా ఉండాలి. ఇది వ్యక్తిగత వివేకం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఇక రెండవ వచనం, కోపము, గొడవలు మరియు అల్లకొల్లాల మధ్య ఉన్న సహజ సంబంధాన్ని ఇది వివరిస్తూ ఉంది. పాలను చిలికితే వెన్న, ముక్కు పిండితే రక్తం ఎలా వస్తాయో అదేవిధంగా కోపాన్ని రెచ్చగొడితే కలహాలు తప్పవు. విన్నారు కదండి, ఈ సామెతలు మనల్ని మన మాటలు, చేతలు మరియు కోపం గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మరి ఇతరులను రెచ్చగొట్టకుండా ఉండడం ద్వారా మనం అనవసరమైన గొడవలను, అల్లకొల్లాలను నివారించవచ్చు. జ్ఞానవంతుడు తన కోపాన్ని అదుపులో పెట్టుకుంటాడు, కానీ మూర్ఖుడు తన కోపాన్ని అణిచిపెట్టుకోలేక కలహాలను సృష్టిస్తాడు. ఇది బైబిల్లోని అనేక వచనాలతో బోధించబడింది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మన కోపాన్ని అదుపులో పెట్టుకుందాం. దేవుడు అట్టి కృపను మనకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, బుద్ధిహీనతల వల్ల కలిగే మాటలు, చెడు ఆలోచనలు ఇతరులకు చెప్పకుండా మౌనంగా ఉంటూ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి నీ కృపను దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, సామెతల గ్రంథంలోని ఈ యొక్క మాటలన్నీ కూడా మా జీవితాల్లో ఎంతో విలువైనటువంటి తండ్రి సత్యాలను బోధిస్తున్నాయి. తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి తండ్రి ప్రతి మాట జుంటితేనె దారాల కంటే మధురమైనది, తండ్రినైనా ఎంతో విలువైనది. ఈ మాటలను ప్రభా మా హృదయంలో భద్రం చేసుకొని అనునిత్యం జ్ఞాపకం చేసుకుంటూ నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించటానికి నీ కృప దయచేయండి. దేవా, అనేక మంది జీవితాలలో ప్రభా ఇదిగో తండ్రినైనా వారు సరైన మార్గాన్ని తండ్రి ఎన్నుకోలేక తండ్రి ఇదిగో చీటికి మాటికి గొడవలు పడుతూ చీటికి మాటికి ప్రభా తండ్రినైనా అనేకమైన సమస్యల్లో ఇరుక్కోవడానికి కారణం జ్ఞానం లేక తండ్రి వివేకం లేకపోవడమే. కానీ అయ్యా, నీ వాక్యంలో నువ్వు సెలవిస్తుంటున్నావు, ప్రతి దినం ఈ రీతిగా నువ్వు మాట్లాడుతూ ఉంటే అయ్యా కొందరు వింటున్నారు, కొందరు పెడచెవి పెడుతూ ఉంటున్నారు. కాబట్టి అయ్యా తండ్రినైనా పెడచెవి పెట్టే వారి గురించి అయ్యా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, వారు కూడా వాక్యాన్ని వినగలిగిన కృపను దయచండి, వారి ఆలోచనలు మార్చండి. అయ్యా తండ్రినైనా నీ యొక్క వాక్యానుసారం జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఈ యొక్క వచనాలు, ఈ యొక్క వాక్య భాగాలు వ్యర్థంగా పోకుండున్నట్టు నూరంతలుగా అనేక మందిలో ఫలించడానికి నీ కృప దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.